తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, నేను ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలోనే మరి వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వస్తారా రారా అనేది ఒకటి. అలాగే ఏదైతే ఈ ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించిన అంశంలో supreme court ఇచ్చిన పది వారాల గడువులు ఏం జరగబోతుంది అనే అంశం, ఇంకా తదుపరి ఈ టిడ్కో ఇళ్ళు, ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి అనేక రకాలైన మరి కుంభకోణాలనాలా వ్యవహారాల్లో ఏం జరిగింది, ఏమిటి ఆ వాటి పరిస్థితి ఏంటి అనేది ఈ మూడు అంశాలపైన ఈరోజు మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు మనతో ఉన్నారు. అంకమరావు గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్ బాగున్నారా?
అవునా అండి.
సో ముందుగా నేటి నుంచి ap assembly సమావేశాలు, ఈ సమావేశాలకి వైసీపీ అంటే స్టాండ్ ఏంటి అంటే ఇంకా చెప్పలేని పరిస్థితి. ఓ ప్రక్కన అనర్హత వేటు పడుతుంది అనే భయంతో జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఎలా ఉన్నాను, వాళ్ళ ఎమ్మెల్యేలు మాత్రం కొంత భయంతో ఉన్నారు అని చెప్పేసి కొన్ని కథనాలు. అలాగే కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అని, మేము ఒకసారన్నా అసెంబ్లీకి వెళ్ళాలి కదా అనే భావన. సో ఎనీహో లేదా ఆఖరిలో అన్నా వెళదాం అనేది, లేదా అసలు వాళ్ళు మనం వెళ్ళాల్సిన పని ఉంది అనే ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళు పదే పదే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో కూడా ఒక విలేకరి ఆఖరికి అడిగారు ఒక ప్రశ్న, సార్ మీరు అసెంబ్లీకి ఏమైనా వస్తారా, ఇదే అక్కడ ప్రశ్న, ఇది ఎన్నిసార్లు మీరు ఇదే అడుగుతారు నేను ఇదే చెబుతానని చెప్పేసి అన్నారు, అంత సింపుల్గా ఇంగ్లీష్లో. సో మీ విశ్లేషణ ప్రకారం ఏం జరగబోతుంది అంటారు?
ముందుగా ప్రసాద్ గారు, గెలుపోటములో అధికారం ఎన్ని తీసి పక్కన పడేస్తే నియోజకవర్గంలో రెండు లక్షల మంది పైన ఓటర్స్ ఉంటారు.
అవును,
ఆ ఓటర్స్ రమారమి లక్ష మంది పైన ఓట్లేస్తేనే ఈయన గెలుపు సాధ్యమైంది.
అందులో మెజారిటీ.
ఈ పదకొండు మంది వీళ్ళు గెలిచారు.
అవును,
వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఇతను ముఖ్యమంత్రి అవుతాడా ప్రతిపక్ష నేత అవుతాడా అనేది కాదు, ముందు మా శాసనసభ్యుడు అన్న ఉద్దేశంతో గెలిపిస్తారు.
కరెక్ట్.
ఆ తర్వాత సంఖ్యను బట్టి వాళ్ళకి ఏ స్థాయి రావాలనేది ఏదన్నది ఒక నిర్ణయానికి వస్తారు.
అదే ప్రతిపక్షమా విపక్షమా అధికార పక్షమా ఏదో. అవును
ఇక్కడ శాసన మండ శాసనసభ అంటే శాసనాలు, మనకు కావాల్సినటువంటి ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజా సమస్యల గురించి, ప్రజా ప్రయోజనాల గురించి ఏమేం చెయ్యాలి, ఏం చేస్తే మనకి ఇలా ఉపయోగం జరుగుతూ ఉంటుంది, మారుతున్న కాలాన్ని బట్టి మనం ఎలాంటి మార్పులు తీసుకొని రావాలి, కొత్త కొత్తగా వస్తున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొచ్చేసి ఏ విధంగా ప్రజలకు అందజేయాలి, తద్వారా రాష్ట్ర ఆదాయాన్ని ఎలా పెంచాలి, రాష్ట్ర ఆస్తులను ఎలా పెంచాలి, దీని మీద ఆలోచించుకొని శాసనాలు చేస్తూ ఉంటారు.
అవును అవును, రైట్,
అలాగే మామూలుగా ప్రజలకు సంబంధించినంత వరకు వాళ్ళు ప్రశాంతంగా ఉండటం కోసం లా అండ్ ఆర్డర్ని చక్కగా ఎలా చేయాలి అనే దాని మీద దాని మీద దృష్టి పెడతా ఉంటారు.
అవును, చర్చలు జరుగుతూ ఉంటాయి.
దాని మీదే చర్చలు చేయాలి, దాని మీదే వాళ్ళు శాసనాలు చేయాలి. ఇక్కడ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఈరోజు మామూలుగా శాసనసభ్యులు ఏ విధంగా ఆలోచించుకుంటున్నారంటే, ఇది నా రాజ్యం, నేను సామంతరాజుని, ముఖ్యమంత్రి ఏమో మన రాష్ట్రానికి రాజు, ఈ శాసనసభ నియోజకవర్గ పరిధి మొత్తానికి నాదే సామ్రాజ్యం అనే విధంగా ఫీల్ అయిపోతా ఉన్నారు. అంటే ఒకనాడు మీరు గమనిస్తే స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఆస్తులు పోగొట్టుకొని ప్రజల కోసం పోరాడిన వాళ్ళ వ్యక్తులు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే పని లేకుండా ప్రజల మన్ననలు పొంది శాసనసభ్యులు అయ్యేవాళ్ళు.
అవును,
నిజంగానే వాళ్ళు ఆ రోజున్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏమేం కావాలో మౌలిక వసతుల గురించి ఆలోచించేవాళ్ళు. రాష్ట్రంతో ఏ ప్రభుత్వం అధికారంలో ఉండా స్వపక్షాలు కూడా ఏదైనా పొరపాట్లుంటే ఎలుగెత్తి చాటి వాళ్ళకి ఇది మీరు పొరపాటు చేస్తున్నారని చెప్పి చెప్పేవాళ్ళు.
సహేతుకమైన విమర్శలు.
సావధానంగా కూడా వాళ్ళు వినేవాళ్ళు. ముఖ్యంగా ఆనాటి ప్రతిపక్ష నేతలైనటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు కావచ్చు, లేకపోతే వావిలాల గోపాలకృష్ణయ్య గారు కావచ్చు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, వాళ్ళు ఏదన్నా చెబుతా ఉంటే ఆలకించేవాళ్ళు ముఖ్యమంత్రులు లేకపోతే మంత్రులు. ఆ తర్వాత ఆ కోవలోకి వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు ఇలాంటి వ్యక్తులు వచ్చారు. వాళ్ళు ఏం చెప్తున్నా కూడా సావధానంగా వినేవాళ్ళు ఆ రోజు.
రైట్,
కారణం ఏంటంటే వాళ్ళు ప్రజల గురించి మాట్లాడుతున్నారు, మనం ఏదైనా పొరపాటు చేస్తుంటే సరిదిద్దుకుందాం అన్న ఆలోచనలు ఆ రోజు ఉండేవాళ్ళు.
అవును.
కానీ ఈరోజు పరిస్థితి మారిపోయింది. అందుకే మొన్న శాసనసభాపతి అన్నాడు, రాని వాళ్ళకి ఉద్యోగస్తులు ఎవరన్నా ఉద్యోగం చేసేవాళ్ళు సరిగ్గా రాకపోతే జీతాలు ఇస్తారా అని అన్నారు. ఇక్కడ జీతాల గురించి కాదు గమనించుకోవాల్సింది, వాళ్ళని జీతగాళ్ళుగా మనం లెక్కేయకూడదు. వాళ్ళు శాసనకర్తలు, శాసనకర్తలు కాబట్టి వాళ్ళకు కొన్ని కొన్ని బాధ్యతలు ఉంటాయి.
అవును
రేపు పొద్దున ప్రజలు ప్రశ్నించాలి, ప్రజలు ప్రశ్నించాలి దీని గురించి.
అవును
ఇప్పుడు వాళ్ళని నియోజకవర్గ పరిధిలో సమస్యలు కావచ్చు, లేదంటే ఆ పదకొండు మందికి రాష్ట్ర పరిధిలో సమస్యల గురించి మాట్లాడే అవకాశం ఇతనికైతే ఉంటుంది కదా.
అవును.
ఎంత మాట్లాడారు ఏంటనేది కాదు, ఎంతసేపు మాట్లాడారనేది కాదు, ప్రజా సమస్యల గురించి ఏ విధంగా మీరు శాసనసభలో ప్రశ్నించారనే దాని మీదే అవగాహన ఉంటుంది తప్ప
అసలు ఎంతసేపు అనే ప్రశ్న ఉత్పన్నం అవ్వట్లా.
అసలు
నాకు సమయం ఇవ్వండి అని అడగండి. ఏ రోజైనా అడిగారా?
తప్పులేదు తప్ప అసలే వాళ్ళు వెళ్తే కదా ఇంతవరకు కార్యక్రమం.
ఏ రోజైనా అడిగారా? అది అంటున్నా.
ఇప్పుడు కొంతమంది ఆరుగురు శాసనసభ్యులు వెళ్ళి సంతకాలు పెట్టి అది కూడా ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే సంతకాలు పెట్టి వెళ్తే వాళ్ళు శాసనసభకు వచ్చినట్లేనా అనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పుడు ఆ విధంగా బయటకు వెళ్ళిన వాళ్ళు ఎవరు, దాన్ని కూడా బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు శాసనసభలో ఎన్ని రోజులు జరిగింది, ఈ వచ్చి సంతకాలు పెట్టిన వాళ్ళ పేర్లేంటి, వీళ్ళు ఎందుకు రాలేదు, ఇది కూడా శాసనసభ వ్యవహారాలు చూసే వాళ్ళు బయట పెట్టాల్సిన బాధ్యత కూడా ఉంది.
అంటే నాకు చిన్న డౌట్ యాక్చువల్గా ఏంటంటేనండి, వీళ్ళు దొంగ సంతకాలు పెట్టారు దొంగ సంతకాలు పెట్టారు అంటున్నారు. ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు అంటే ఖచ్చితంగా అక్కడ రికార్డింగ్ ఉంటుంది ఒకటి.
అసెంబ్లీ లోనకు రావాల్సిన పని లేదు. అక్కడ రిజిస్టర్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే,
ఆ రిజిస్టర్లో సంతకం పెట్టి వాళ్ళ ఛాంబర్లో వాళ్ళు కూర్చొని వెళ్ళిపోవచ్చు.
పెట్టేస్తారు, తప్పు కాదు అది.
అది అదే ఇప్పుడు అది ఏంటనేది చెప్పాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉందంటున్నాను నేను.
ఇప్పుడు
అంతవరకు గతంలో ఏంటంటే కొంతమంది అట్లా సంతకాలు పెట్టి వెళ్ళేవాళ్ళు, మర్యాదపూర్వకంగా లోనకు వచ్చి సభాపతికి నమస్కారం పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు, చెల్లుబాటు అయ్యేది.
అది నేను సార్ కనీసం సభాపతి దగ్గర రావాలి, నమస్కారం పెట్టాలి, నువ్వు కూర్చో కూర్చోకపో.
అది రాలేదు కదా ఎవరు, అది రాలా. అది అది ఈ పదకొండు మంది ఎవరూ రాలేదు.
అది సార్ నా డౌట్.
అది ఆ సంతకాలు విలువ ఉందా దాని గురించి ఆలోచించుకోవాలి.
రైట్.
దాని గురించి కూడా అందుకే వీళ్ళు ఇప్పుడు వివరంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. రాలేదు రమ్మని కాదు వీళ్ళు చెప్పాల్సింది.
నాకు నా నా డౌట్ ఏంటంటే సంతకానికి విలువ ఉందా లేదా అనే దానికంటే కూడా అది క్రైమ్ కింద ఏమైనా వస్తుందా
క్రైమ్ కాదు అది, అదైతే క్రైమ్ కాదు.
అంటే మరి దొంగతనంగా సంతకం పెట్టేసి వెళ్ళిపోయిన
దొంగతనం ఎట్లాగవుతుంది? నిబంధనలు అవి చాలా ఉపయోగించుకుంటా ఉన్నారు నిబంధనలు.
కాదు సార్, నేను అనేది మీరు ఒక్కసారైనా అసెంబ్లీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత రెండు మూడు రోజులు మీరు వచ్చారు సంతకం పెట్టి వెళ్ళిపోయారు అనుకోండి, that will be considered. అలా కాకుండా అసలు మీరు ఎప్పుడు రాకుండా ఒకసారి వచ్చినట్టుగా అది కూడా ఆ భయంతోనే.
ఇప్పుడు వాళ్ళు సంతకాలు పెట్టి కొన్ని ప్రశ్నలు అక్కడ లేవనెత్తింది, దానికి సమాధానాలు కూడా వీళ్ళు చెప్పారు మంత్రులు.
ఎప్పుడు
మా మామూలుగా వాళ్ళు సంతకాలు పెట్టేటప్పుడు కొన్ని చెప్తారంట, దానికి సమాధానాలు కూడా వచ్చినాయని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు అది ఎంతవరకు ఏంటనేది ఇప్పుడు వీళ్ళు వివరంగా చెప్పాలంటున్నాను నేను.
రికార్డెడ్గా ఉందా లేదా మొత్తం.
నిజంగా వాళ్ళు వచ్చారా, సంతకాలు పెట్టి వరకే వెళ్ళారా, లేకపోతే ప్రశ్నలు ఏమన్నా అడిగారా, ఇంతవరకు ఎందుకు రాలేదు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత శాసనసభ వ్యవహారాలు చూసే వాళ్ళకి ఉంది.
ఓకే,
అవి చెప్పకుండా మీరు రండి, మీరు సమయం ఇస్తాము, ఇది కాదు. ఇప్పుడు రెండోది బతినాడాల్సిన అవసరం ఏంటి?
అదే కదా. అవును, లేదు,
బతినాడాల్సిన అవసరం ఏంటి? మీ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోండి.
కరెక్ట్.
రేపు పొద్దున వాళ్ళు దేని మీద వెళ్తారు ప్రజల దగ్గరికి? శాసనసభ రద్దు అయిపోయింది. ఏ అంశం మీద ప్రజల దగ్గరికి వెళ్తారు? ప్రజలు ఏ విధంగా సమా అడుగుతారు రేపు పొద్దున? ఏ అంశం మీద మీరు రాజీనామా చేశారు?
వీళ్ళకి అసలు అడిగే అధికారం కూడా ఉండదు కదా అది వాళ్ళకి.
కాదు కాదు, రేపు పొద్దున ప్రజలు అడుగుతారు, మీరు మీరు ఏ అంశంతో మీ మీరు శాసనసభకు వెళ్ళలేదు,
అవును, ఖచ్చితంగా అడుగుతారు. వీళ్ళు చెప్పేదానికి కూడా ఏం లేదు వీళ్ళకి.
ఏమి లేదు, రేపు పొద్దున గెలిపిస్తే మీరు వెళ్తారని గ్యారంటీ ఏంటి?
ఇప్పుడు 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 ఆల్రెడీ గెలిచే ఉన్నారు, వెళ్ళాలా వెళ్ళలేరు కాబట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ మీరు గెలిచి ఏం ఉపయోగం?
వెళ్ళలేదు, ఎన్నికలు వచ్చి మళ్ళీ మీరు మీరు ఏం పగలబడుతారు? రేపు పొద్దున మీరు ఏం పగలబడుతారు? మీకు ఎందుకు మేము ఓట్లు వేయాలన్నారు అనుకోండి, సమాధానం ఆ విషయం వాళ్ళకి తెలుసు క్షుణ్ణంగా. అందుకే నాకు తెలిసినంత వరకు యాభై తొమ్మిది రోజు యాభై ఎనిమిది రోజు వచ్చేసి సంతకాలు పెట్టి రిజిస్టర్లో శాసనసభలో ప్రవేశించి సభాపతికి ఒక నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతారండి.
ఓకే, అక్కడే అసలు సమస్య అంతా ఉంది. ఆ నమస్కారంలోనే ఉంది లాజిక్ అంతా నాకు. ఎందుకంటే అక్కడ ఆయన పాత్రుడు గారు లేదా ట్రిపుల్ ఆర్ గారు ఉంటారు. ఈ నమస్కారాల దగ్గర ఏమైనా సరే ప్రెస్టేజ్ ఉంటుందా
ఏముంది, ఇటు తిరిగి పెట్టవచ్చు, ఇటు తిరిగి పెట్టవచ్చు, ఎదురుగా పెట్టాలని రూల్ ఏమన్నా ఉందా?
అసలు? అప్పుడు ఆయన ఆయన చూడాలిగా, ఆయన చూడలేదు అనుకోండి.
అది సంబంధమే లేదు కదా. శాసనసభలోకి వచ్చారా లేదా అనేది చూస్తారు తప్ప మిగిలిన వాళ్ళు సంబంధం ఏమి ఉండవు కదా.
అంటే చూస్తా అంటే సూటిగా కళ్ళలో కళ్ళు పెట్టి చూసి నమస్కారం పెట్టే లేదా?
అంత ధైర్యం లేదు కదా, అంత ధైర్యం ఎటు లేదు.
ఊరుకోండి సార్, మీరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏందనుకుంటున్నారు మీరు?
ఏమంటున్నారు?
ఢిల్లీ ఢిల్లీలోనే సోనియా గాంధీ లాంటి వాళ్ళని ఎదిరించి ఆయన బ్రహ్మాండంగా పార్టీని గెలిపించుకున్న వ్యక్తి
బావని, అమ్మని, చెల్లిని, భార్యని పంపించి కాళ్ళు పట్టుకోవడం కాదు ఇక్కడ, తెలియకుండా.
సార్. ఇవన్నీ వేగ్గా చెప్పేయలే కానీ
వాస్తవాలు వాస్తవాలు రాజీ పడితేనే. ఎందుకు నువ్వు పోరాడిన వాడు ప్రణయ్ ముఖర్జీ గారికి జైల్లోంచి బయటకు వచ్చి ఓటేశాడు చెప్పు నాకు. ఏ అంశం మీద వేశాడు? ఏ ప్రాతిపదిక మీద వేశాడు? ఎవరి మీద పోరాడుతున్నా అని చెప్పాడు చెప్పండి.
ఏం
మొన్న ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు ఓట్లేస్తున్నారు మొన్న ఉపసభాపతికి? ఏ ప్రాతిపదికన?
ఉపసభాపతికి వేసింది ఇటీగా ఎన్డీఏ
ఎన్డీ అంటే ఎవరు? ఎన్డీ అంటే ఎవరు? నువ్వు పోరాడింది ఎవరి మీద పోరా?
అట్లాగంటారా?
అదే నేను చెప్పేది, ఎలివేషన్ ఇచ్చుకుంటున్నారే తప్ప అతనంత పిరికివాడు ఉన్నాడని నేనైతే భావించట్లా.
అంటే రాజకీయాల్లో
ధైర్యవంతుడు ఎవరు ఇలాంటి పనులు చేయరు. శాసనసభకు వస్తారు, ధైర్యంగా ఎదుర్కొంటాడు.
రాజకీయాలు రాజకీయాల్లో ధైర్యం అనే దానికంటే కూడా చాణక్యం ఇంపార్టెంట్ కదా.
ఇది చాణక్యం కూడా కాదుగా, చేతకంతనం, భయం, పిరికితనం.
లేలేండి అట్లా మరి.
మీరేమన్నా చెప్పండి, ఉన్న వాస్తవాలు చెబుతున్నాను నేను.
సరే, అది ఎనీహౌ దాని తర్వాత విషయానికి వచ్చేసరికి ఇది ఇది ఒక హర్డిల్. మళ్ళీ స్పీడ్ బ్రేకర్ల వరుస నాలుగైదు ఉన్నాయి అన్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి ఈ ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి మామూలుగా మన తెలుగు భాషలో తెలుగు ఛానల్స్లో సీరియల్స్ చూస్తాం, ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు, అది ఎప్పటికీ తెగదు, సావదో అవదో, ఇదే పరిస్థితి. అదే ys vivekananda reddy గారి హత్య కేసు కూడా ఇదే పరిస్థితి. సో ఫైనల్గా మొన్న సునీతారెడ్డి గారు మరలా పిటిషన్ వేయడంతో supreme court గట్టిగానే ట్రయల్ కోర్టుకు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మరి రెండు వారాల్లో పిటిషన్ వేయండి అని చెప్పేసి అన్నారు. ఎనిమిది ఆరు వారాల్లోనేమో సారీ ఎనిమిది వారాల్లోనేమో మీరు ట్రయల్ పూర్తి చేయండి అని చెప్పేసి ఒక నిర్ణయానికి రండి అని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు.
ఎనిమిది వారాలు
సో టోటల్గా పది వారాలు ఏం జరగబోతుంది అంటారు? ఇప్పటికైనా ఈ కేసుకు సంబంధించిన దోషులు అసలు పాత్రధారులు అనేవాళ్ళు కనిపించారు, సూత్రధారులు అనేవాళ్ళు కనపడలేదు. ఆ సూత్రధారులు ఇప్పుడైనా బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
సూత్రధారులు కనిపించారు. సూత్రధారులు ఎవరో సిబిఐ నిర్ధారణ చేసింది. కానీ సిబిఐ చేతికి సంఖ్యలు పడుతున్నాయి, కాళ్ళకి సంఖ్యలు పడుతున్నాయి కాబట్టి వాళ్ళు అడుక్కు ముందుకు వెళ్ళట్లేదు. రామ్ సింగ్ని ఎప్పుడైతే మార్చేశారో అప్పటి నుంచి కూడా అవినాష్ రెడ్డి చెప్పినట్టు సిబిఐ పనిచేస్తుంది తప్ప సిబిఐ పనిచేయలేదు ఇక్కడ. మీరు గమనించుకోండి.
అవినాష్ రెడ్డి అంత పవర్ఫుల్?
అవి అదే కదా ఇప్పుడు అంశం. ఒక ముఖ్యమంత్రిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని అదుపులో తీసుకోవడానికి వాళ్ళకి అరక్షణం పట్టలేదు. ఒక సామాన్య లోక్సభ సభ్యుడిని అదుపులో తీసుకోవడం కోసం మూడు రోజులు కర్నూలులో ఉండి రిక్తాస్తాలతో ఎన్నికెళ్ళి సిబిఐ చరిత్రకే మాయని మచ్చను తీసుకొచ్చినటువంటి సిబిఐ అధికారులు ఇక్కడ ఆసుపత్రుల దగ్గర.
ఆ విశ్వ విశ్వభారతి హాస్పిటల్ దగ్గర
అంటే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది ఏంటి ఇక్కడ, సిబిఐ కంటే అవినాష్ రెడ్డి పవర్ఫుల్ అని అర్థమైపోతుంది ఇక్కడ.
లేదా అప్పుడు ప్రభుత్వం కదా ఉన్నది, ప్రభుత్వం ఏంటంటే
ప్రభుత్వ ప్రభుత్వం తీసి పక్కన పడేయండి. ఇంతకంటే గొప్ప వాళ్ళని, పెద్ద పెద్ద వాళ్ళని కూడా అదుపులో తీసుకున్న చరిత్ర సిబిఐకి ఉంది.
అవును అది నేను అనేది.
ముఖ్యమంత్రిని అదుపులో తీసుకోవడానికి వెళ్ళలేదుగా, ఏ సెంట్రల్ ఫోర్స్ని పిలిపించుకుని అదుపులో తీసుకోవచ్చుగా.
అంత పవర్ఫుల్ ఉందా లేదా?
అది పవర్ఫుల్ యాక్చువల్గా.
మరి ఎందుకని మూడు రోజులు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, మూడు రోజులు అక్కడ ఉన్నారు అంటే నాటకాలు ఆడారు వాళ్ళు. ఆ తర్వాత ఆయన అదుపులో తీసుకున్నారు అన్న ఎక్కడ ఏ ఏ పోలీస్ స్టేషన్ అదుపులో తీసుకున్నారు, తీసుకుంటే ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారు ఎవరో తెలుసు.
అది ఎప్పుడు బెయిల్ వచ్చిందో ఎవరికి తెలియదు.
అంటే ఇక్కడ సిబిఐ దొంగ నాటకాలు ఆడుతుందని అర్థమైపోతుంది కదా. సిబిఐ కనుక చిత్తశుద్ధితో ఉండి అదుపులో తీసుకోవాలంటే అరగంట, మీకు సమయం చెబుతున్నాను, అరగంట ముప్పై నిమిషాలు, ఒక్క సెకండ్ కూడా అదనంగా పట్టదు, అంతే.
ట్రావెలింగ్ టైమే లేటు
ముప్పై నిమిషాలు అతను అదుపులో తీసుకోవాలంటే ఏ వాళ్ళ నాన్న మీద ఉన్న అభియోగం ఏంటి?
అంటే.
వాళ్ళ నాన్న మీద ఇతని మీద ఉన్నటువంటి అభియోగం ఒకటే కదా, భాస్కర్ రెడ్డి మీద అవినాష్ రెడ్డి మీద.
అవును.
మరి ఆయన అదుపులో తీసుకున్నప్పుడు ఇతను ఎందుకు వెలుసుబాటు ఇస్తున్నారు? ఏ కారణంతో ఇస్తున్నారు?
నేను ఎంపీ అనేమో.
ఎంపీ అంటే ఎంతమందిని ఎంపీలు అదుపులో, అదే నేను చెబుతున్నాను, మాజీ ముఖ్యమంత్రులు తీసుకున్నారు, లాలూ ప్రసాద్ యాదవ్ని అదుపులో తీసుకున్నారు, రాజాని తీసుకున్నారు, మాజీ మంత్రిని, కళమందిని అదుపులో తీసుకున్నారు. ఇలా లెక్కేసుకుంటా ఉంటే కొన్ని వందల మంది కనపడుతున్నారు మనకి.
లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు,
కేజ్రీవాల్ కనపడుతున్నారు, లేదంటే మన జార్ఖండ్ ముఖ్యమంత్రి కనపడుతున్నాడు.
సిసోడియా డెప్యూటీ సీఎం. అవును.
ఇంతమంది కళ్ళ ముందు కనపడుతుంటే ఒక లోక్సభ సభ్యుడి గురించి వాళ్ళు ఆలోచించారు అంటే ఇక్కడ సిబిఐని నియంత్రిస్తున్నారు ఎవరో, జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి చెప్పినట్టు మాత్రమే చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే సిబిఐ వాళ్ళ మీద పడ్డ మరకను తుడి చేసుకుంటుందా లేకపోతే మరకను పెద్ద చేసుకుంటుందా అనేది మాత్రమే ఈ ఎనిమిది వారాల తర్వాత మనం ఆలోచించాలి
సో క్లియర్ అయిపోద్ది అంటారు ఈ దెబ్బతో?
నిస్సందేహంగా. ఇప్పుడు అవసరం కూడా వాళ్ళకి.
రైట్
ఇప్పుడు దాకా వాళ్ళని ఎవరైతే కాపాడారో ఈ రోజు కాపాడితే వాళ్ళ పరిస్థితి ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి నిస్సందేహంగా కనీసం నామమాత్రానికైనా సరే ప్రజలను నమ్మించడం కోసమైనా సరే అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకుంటారని అయితే నిస్సందేహంగా చెప్పగలను నేను ఇక్కడ.
రైట్.
అంతవరకే ఆపుతారు. ఎందుకంటే మామూలుగా ఆ రోజు జరిగినప్పుడు మొట్టమొదటగా వాళ్ళ ప్రసార మాధ్యమంలో ప్రసారం చేశారు. ఈ రోజుకి ఆ సాక్షి ప్రసార మాధ్యమానికి కావచ్చు, ఆ ఎడిటర్కి కావచ్చు, మీరు ఎలా ప్రసారం చేశారని ఇంతవరకు సిబిఐ అడగల, గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటగా ఇది గుండెపోటు అని చెప్పింది విజయసాయి రెడ్డి, కానీ అతను పిలిచి ఈ రోజు కూడా అడగల. గూగుల్ టేక్అవుట్ ద్వారా రాత్రిపూట ఒంటి గంట కానించి ఆరున్నర దాకా అరగంటకు అరగంటకి అవినాష్ రెడ్డి ఎవరితో మాట్లాడాడో మొత్తం బయటపెట్టిన తర్వాత కూడా దానికి సంబంధించినంత వరకు నాలుగుంబావుకి భారతీరెడ్డి పిఏతో మాట్లాడిన విషయాన్ని కూడా ఇంతవరకు వాళ్ళ గురించి కూడా మాట్లాడాల. సహజంగానే మామూలుగా కాకాని గోవర్ధన్ రెడ్డిని అదుపులో తీసుకున్నా, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపు తీసుకున్నా, హెలికాప్టర్లో వచ్చే జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయి, చిన్నప్పటి నుంచి ఏలుబట్టి నడిపించుకున్న బాబాయి, తన తండ్రికి మొత్తం రాజకీయంగా తండ్రి రాష్ట్రం మొత్తం తిప్పుతూ ఉంటే నియోజకవర్గాన్ని కంచుకోటగా తీర్చిదిద్దేటువంటి బాబాయి అతను చనిపోతే, చంపబడితే ఈ రోజు కూడా దాని గురించి మరి ఆయన ఏ ఏ ఎంత సమయానికి వచ్చాడో మనకు అర్థమవుతానే ఉంది కదా.
అవును.
ఇవన్నీ తీసి పక్కన పెడితే ఆ వయసులో అతను చంపాలి అంటే ఏదో విధంగా ఒక రెండు నిమిషాల్లో చంపేయచ్చు.
అవును,
అంత కసిగా గొడ్డలతోటి ఈ విధంగా కొట్టారు అని చెప్పని తెలిసిన తర్వాత కూడా అతను వచ్చి చెప్పాడు.
అదే అది
మళ్ళీ మీరు నేను చెప్పలా, సిబిఐ లేకపోతే అక్కడ ఉన్న పోలీసులు చెప్పలేదు, డాక్టర్లు కూడా చెప్పలా,
అవును, అప్పుడు రాలా రిపోర్ట్, ఇంకా.
రిపోర్ట్ కూడా రాలా.
అవును,
మరి ఎట్లా చెప్పాడు అతను? నువ్వు ఎలా చెప్పావని చెప్పి ఇప్పుడు కూడా సిబిఐ అడగట్లేదు కదా. అంటే ఇప్పుడు సిబిఐ తప్పుందా లేకపోతే మిగిలిన వాళ్ళు తప్పుందా?
పోనీ అప్పుడైనా విజయసాయి రెడ్డిని పిలిచి నువ్వు ఎలా చెప్పే గుడ్డు పోటాను అప్పుడైనా మాట్లాడాడు.
అప్పుడు కాదు, ఆరు సంవత్సరాలు ఏం చేశారు?
అదే కదా,
ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఏం చేశారు?
రైట్.
ఈ ఈ ఈ రోజుకి ఈ రోజుకి చనిపోయి ఆరు సంవత్సరాల ఆరు నెలల మూడు రోజులు అయితే అయింది కదా.
అవును,
ఈ రోజుకి ఇప్పటి వరకు పిలిచారా? కళ్ళ ముందు చంపినవాడు చెబుతున్నాడు ఇలా చంపానని, గూగుల్ టేకోడ్ ద్వారా ఆధారాలు ఉన్నాయి
అసలు కథ అంతా ఎక్కడే ఉంది. చంపినోడే చంపామని చెబుతున్నాడు, ఒక పక్కన సూత్రధారులు ఎవరో సాక్ష్యాధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ అడుగు మాత్రం ముందుకు పడట్లా.
చెబుతున్నాడు, ఉన్నాయి, పడదు. ఎందుకంటే అది పంజరంలో చిలక అన్నారు కదా పోయినసారి, పంజరంలో చిలక తీస్తేనే బయటికి రావాలా, అంతే తప్ప.
ఏమో సార్, చెప్పి చెప్పి మీ గొంతు పోవటం లేకపోతే మనం వాటర్ తాగడం తప్ప అది ముందుకెళ్తుందేమో అన్న నమ్మకం అయితే ఏ మేరకు ఉందో రేపు ప్రజలు అర్థం చేసుకుంటూ ఉంటారు.
అవును, నిస్సందేహంగా అవును,
ఇక దాని తర్వాత ఏదైతే పేదలకు ఇల్లు, అది అన్న నందమూరి తారక రామారావు గారు పేదవాడికి ఒక గూడు కావాలి, గూడు ఉండాలనేది ఆయన తీసుకున్న స్లోగన్లో భాగంగా ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ పేదవాడికి అంటే లబ్ధిదారులకి ఎవరైతే ఆర్థికంగా స్థిరపరులు కాదో వాళ్ళకి ప్రభుత్వం తరపున గృహ నిర్మాణాలని చేపడతా ఉంటుంది. అది ఏ ప్రభుత్వం అయినా సరే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో tidco ఇళ్ళ నిర్మాణం సరే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ వరకు లేకపోతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆ నిర్మాణాలు పూర్తయిపోయినాయి. కానీ ప్రభుత్వం మారిన తర్వాత వాటిని ప్రక్కన పెట్టేశారు. అది ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, లబ్ధిదారులకు ఇవ్వాల్సిన దానికి కూడా తాత్సారం చేసి కొన్ని కొన్ని చోట్ల ఇంక వాళ్ళు ఇచ్చారు.
అసలైన లబ్ధిదారులకు ఇవ్వకుండా
అప్పుడు అది అది అసలైన లబ్ధిదారుల ఏంటి అనేది మీరు తెలు మీరు చెప్పండి. అది నాకు తెలిసినంత వరకు ఆ రంగులు వేసుకోవడం ఇట్లా చేశారు. సో ఇటువంటి తరుణంలో మరి ఈ వీళ్ళు కొత్త విధానం తీసుకొచ్చి సెంట్ అన్నారు, సెంటున్నర అన్నారు, అవి జగనన్న కాలనీలు అని చెప్పేసి అని ఇక వాళ్ళు తీసుకొచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఇంకా tidco ఇళ్ళు లబ్ధిదారులకి కేటాయించకుండా అలాగే పాడు పెట్టేసి ఉన్నాయా?
ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే ఐదు లక్షల పై చిల్లర tidco ఇల్లు ఆ రోజు నిర్మాణం పూనుకున్నారు. మీరు అన్నట్టు ఎనభై శాతం నుంచి తొంభై ఐదు శాతం అయిపోయినాయి, ఎక్కువగా ఉన్నాయి.
అవును.
వాటిని వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ పక్కన పడేసింది. పక్కన పడేసిన తర్వాత కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాల్లో గుడివాడ కొన్ని ప్రాంతాల్లో దానికి రంగులు వేసుకొని కొంతమందికి ఇవ్వటం కూడా జరిగింది. ఆ ఇచ్చినప్పుడు ధృవీకరణ పత్రాలు ఇస్తారు కదా, అవి ఈరోజు చెల్లుబాటు కావట్లేదు.
ఓకే.
రెండోది ఏంటంటే బ్యాంకు నుంచి రుణాలు తీసుకొని ఇవ్వటం కూడా జరిగింది. మామూలుగా ఏమి మేము వస్తే రూపాయి కూడా తీసుకోకుండా ఇస్తాం, రూపాయికే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పని అట్లా చేయకుండా వాళ్ళ మీద మూడు లక్షల దాకా కొన్ని గృహాల మీద తీసుకొని ప్రభుత్వమే తీసుకొని, అంటే రుణం బ్యాంకు ద్వారా రుణం తెచ్చుకొని ప్రభుత్వం జమాయించుకొని వాళ్ళకి ఇవ్వటం కూడా కొన్నిసార్లే జరిగింది, అది కొద్ది మందికి.
ఏది ప్రభుత్వం తీసేసుకుందా? అదే అదే.
ఇప్పుడు మిగిలిన వాటిని మరి ఈ రోజు కూడా ఇదే ప్రభుత్వం కదా, గతంలో తెలుగుదేశం ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగానే మొదలుపెట్టారు.
అవును.
ఈ రోజు కూడా చాలా మంది కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వలేదు. సోయానా ఈరోజు శాసనసభలో ఇదే అంశాన్ని విష్ణుకుమార్ రాజు గారు కూడా బయటికి తీసుకురావడం కూడా జరిగింది. మరి ఆ రోజు దానికి సంబంధించినంత వరకు ఆ లబ్ధి ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా తరువాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆర్థిక శాఖ ఇస్తా ఉంది, అది ఆభరణ పక్కన పెడతా ఉన్నారు. మనం అధికారంలోకి వచ్చి కూడా పదిహేను నెలలు అవుతా ఉంది, ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పని ఈరోజు విష్ణుకుమార్ రాజు సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు.
ఓకే.
దీనికి సమాధానం చెప్పాల్సిన నిస్సందేహంగా ప్రభుత్వమే. ఈ అలసత్వాన్ని మాత్రం కొంచెం నిర్లక్ష్యంగానే భావించాలి మనం.
అవును.
అంటే కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు అమరావతిలో కార్యక్రమాలు, అమరావతిలో కూడా ఐదు వేల మూడు వందల నలభై రెండు ఇళ్లు కట్టారు. ఎవరైతే భూములు లేని వాళ్ళు ఉంటారో, నిరుపేదలు ఉంటారో వాళ్ళకి ఎటు భూమి లేదు, వాళ్ళకి నెలకెంతో కొంత ఇస్తున్నారు, అలాంటి వాళ్ళని గుర్తించి ఇచ్చారు. కనీసం అక్కడ కూడా ఇవ్వలేదు.
ఓకే.
గమనించుకోవాల్సిన అంశం. మరి ఎందుకు ఆలస్యం అవుతుంది? ఇది ఎవరికి అర్థం కాని ప్రశ్న. ఇప్పుడు మీరే మొదలుపెట్టారు, మీరే ఎనభై శాతం తొంభై శాతం పూర్తి చేశారు, ఇన్నాళ్ళు మీరు వచ్చి అధికారంలోకి అవుతుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి కనుక ఇస్తే ఎంతమంది ఈ రోజు వాళ్ళ సొంత ఇళ్లలో ఉండి వాళ్ళ కార్యక్రమాలు చేయబోతారు?
అవును.
వాస్తవంగా దాని మీద ఉన్న ఇబ్బందులు ఉంటే చెప్పండి.
కరెక్ట్.
కాబట్టి ఈ విషయంలో మాత్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు అయితే వస్తుంది. దీన్ని గమనించుకోవాలి ప్రభుత్వ పెద్దలు.
రైట్.
ఎక్కడ జరుగుతుంది ఇది? మంత్రుల స్థాయిలో జరుగుతుందా, అధికారుల స్థాయిలో జరుగుతుందా, లేకపోతే ఆ రోజే మీరు లబ్ధిదారులను అయితే గుర్తించారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ రోజు కూడా కొంత కట్టారు కదా అమౌంట్, లక్ష రూపాయల దాకా కట్టారు కదా, కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును అవును.
చాలా మంది అప్పులు తీసుకుని కట్టారు.
కరెక్ట్. వాళ్ళు వడ్డీలు కూడా కట్టుకుంటూ ఉన్నారు.
వాళ్ళు ఎన్ని ఇబ్బందులు, వాళ్ళు ఇప్పుడు వడ్డీలు కడుతూ ఉన్నారు. ఇవి అసలు ఏంటి, ఏమైనా నిబంధనలు ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా చేయబోతున్నారా ఏంటనేది ఈరోజు ప్రజలకి ఇన్నాళ్ళు పట్టడం అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇట్లా జరుగుతుందని చెప్పి ప్రజలైతే భావించలేదు, నేను కూడా భావించలేదు. కానీ ఇది మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిణామం.
అయితే వీటితో పాటుగా ఈ జగనన్న కాలనీలు అని చెప్పేసి గత ప్రభుత్వం ఇచ్చిన కేటాయించిన స్థలాల్లో సరే ఇల్లు నిర్మాణం అయిపోయినాయి ఓకే, నిర్మాణం ఉన్నవి ఓకే, అసలు నిర్మాణమే మొదలు పెట్టకుండా ఖాళీగా ఉన్న స్థలాలు, ఆ స్థలాల్ని ప్రభుత్వం వెనక్కి తీసేసుకొని మరలా లబ్ధిదారుల లిస్టు తయారు చేసి ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో సెంటున్నారా రెండు సెంట్ల రెండు సెంట్లు ఆ విధంగా ప్రభుత్వం ఇవ్వబోతుందని చెప్పేసి అంటున్నారు.
రెండు సెంట్లు.
దీనిపైన లబ్ధిదారులకు కొంత ఆందోళన, నిజంగానే ఇప్పుడు ఈ స్థలాలు రద్దు అయిపోతాయి, గత ప్రభుత్వం ఇచ్చింది పట్టాలే ఇచ్చారు కదా, అవి రద్దు అయిపోతాయి, మరి ఇప్పుడు వీళ్ళు ఇస్తారా ఇవ్వరా అనే మీమాంస అయితే వాళ్ళ మధ్యలో ఉంది. సో దానికంటే వీళ్ళు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కేటాయించి ఆ తర్వాత రద్దు చేస్తే బాగుంటుంది కదా, ఏమంటారు?
అంటే ఇక్కడ లబ్ధిదారుల అంశంలో కూడా పొరపాటు జరిగి వాళ్ళకి కావాల్సిన వాళ్ళ పేర్లు పెట్టుకొని నిజంగా నిరుపేదలకు ఇవ్వలేదనేది వాస్తవం.
అంటే కొంత పార్టీ ఎజెండా ఏ ప్రభుత్వంలో ఉంటుందిగా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది.
ఉండటం ఉండటం వేరు, మామూలుగా దాన్ని అమలు చేయటం వేరు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఇప్పుడు నలభై ఏళ్ళలో స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు చూసాం స్వాతంత్రాన్ని.
అవును
ఇంత ఘోరంగా ఎవరైతే చేయలేదు కదా గత ఐదు సంవత్సరాలు చేసినట్టుగా.
సరే, అంటే ఆ పర్సంటేజ్లో వేరియేషన్ ఉండొచ్చులే.
అంటే ఇంత పర్సంటేజీ కూడా లేదు కదా. చివరికి చివరికి వితంతువుల పెన్షను, అలాగే వికలాంగుల పెన్షన్లో కూడా ఉద్యోగం చేసుకునే వాళ్ళకు కూడా ఇచ్చారు కదా. ఇది ఎప్పుడు గతంలో అయితే జరగలేదు కదా. మీకో నీకో అనుకూలంగా అయితే ఏదో ఒకళ్ళిద్దరు రాసు
నేను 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 అనేది ఏంటంటే టీడీపీ అధికారంలో ఉండగా టీడీపీ వాళ్ళ పేర్లు లబ్ధిదారుల లిస్టులో
లబ్ధిదారులు లిస్టులో చేర్చుకోవడం వేరు, ఎవరైతే ఉంటారో వాళ్ళు చేర్చుకోవడం వేరు, నిజంగా అర్హులైన వాళ్ళు పక్కన పెట్టడం వేరు. కానీ పక్కన పెట్టడం వేరు, అర్హులైన వాళ్ళకి పక్కన పెట్టడమే కాకుండా అనర్హులకి ఇచ్చారు కదా, అనర్హులకి ఇచ్చారు కదా.
అర్హులైన వాళ్ళని పక్కన పెడుతున్నారా? ఏది పార్టీ నెపంతో? ఓకే
ఇక్కడ చాలా మంది శాసనసభ్యులు దీంట్లో ముందుగానే ఒప్పందం చేసుకొని అందులో వాళ్ళకు నిబంధన పెట్టారు, ఇవాళ రిజిస్ట్రేషన్ చేస్తే రెండో రోజు అమ్ముకోవచ్చు, కాలపరిమితి లేదు కదా.
ఓకే రైట్. మళ్ళీ ఇదేం లెక్క అసలు? అలా కాదు సార్, అసలు మీరు ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి?
అది అదే కదా అదే కదా వాళ్ళు వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చేసి భూములు నీ బోటారి దగ్గర నా బోటారి దగ్గర వారి దగ్గర కొని భూములు పది రూపాయలు కొని నలభై రూపాయలు వసూలు చేసుకుని ప్రభుత్వం దగ్గర మళ్ళీ తిరిగి ఈ కూడా వాళ్ళే స్వాధీనం చేసుకునే కార్యక్రమంలో శాసనసభ్యులు చాలా మంది కలిసి ప్రభుత్వంతో ముందుగానే మాట్లాడుకొని ఒక సిండికేట్ గా ఏర్పడి ఇవన్నీ ఇచ్చారనేది ఇప్పుడు వరుసనే ఒక్కొక్కటి బయటకు వస్తుంది. నిజమైన లబ్ధిదారులు ఈరోజు నాకు తెలిసి మా గ్రామంలోనే చెప్తున్నాను, లబ్ధిదారుడు అతని పేరు మీద కేటాయించింది ఒక గంటలోనే అమ్మేసుకున్నాడు, ఒక గంట ఎక్కువ సమయం కూడా లేదు.
ఓకే ఓకే
ఎలా ఆ నిబంధనలు గతంలో ఎందుకు తీసుకుని ఎందుకు ఇచ్చారు? పొలాలు ఇచ్చినా స్థలాలు ఇచ్చినా వాళ్ళు దీన్ని నిరుపేదలు కాబట్టి వాళ్ళకంటూ ఒకటి ఉండాలి కాబట్టి ఉండాలి కాబట్టి వాళ్ళు అమ్ముకోవడానికి వీలు లేకుండా అసైన్మెంట్ భూములని ఇట్లాంటివన్నీ ఏర్పాటు చేసేసి వాళ్ళకి అమ్ముకునే వీలు లేకుండా దాంట్లో ఫలసాయాన్ని మాత్రం అనిపించేటట్టు ఇచ్చారు.
ఉండాలి, గూడు అనేది ఉండాలి కదా. రైట్ రైట్ రైట్
నువ్వు అమ్ముకోవడం మొదలు పెడితే రేపు పొద్దున వ్యసనపరుడు అమ్మేసుకుంటాడు, మళ్ళీ మళ్ళీ వాడికి ఇస్తారా?
మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకుంటాడు, రీ అప్లై చేసుకుంటాడు, ఎట్లా నాకు రాలేదంటాడు.
కుటుంబం ఏమైపోవాలి? వాళ్ళ కుటుంబాలు ఏమైపోవాలి?
సార్ ఇది not not only family, ఇది పెద్ద కుంభకోణం.
కుంభకోణం కదా, అదే జరిగింది కదా అక్కడ.
ఇది ఎంత కుంభకోణం అంటే, అవును
ఇప్పుడు ఆవు భూములు మీకు తెలుసు చాలా స్పష్టంగా, కనీసం దాంట్లో మోకాళ్ళ లోతు పైన నీళ్లు మామూలు వర్షం పడితే వస్తాయి.
రాజమండ్రి దగ్గర
ఆ కాకినాడ దగ్గర వర్షం పడితే నడుము లోతు పైన నీళ్లు వస్తా ఉన్నాయి. అలాంటి చాటు ఎవరైనా అన్నం తినేవాడు ఇస్తాడా?
అసలు ఆ మెరకేసుకోవడానికి వాడికి దుంప తెగిపోద్ది కదా.
అసలు దుంప కాదండి, మెరక ఎంత వేయాలి, ఎంత డబ్బులు అవుతాయి అతనికి?
అదే నేను చెప్తున్నాను, అదే అనేది నేను.
అంటే ప్రభుత్వం ఏ ఆలోచనతో ఇచ్చింది అంటే శాసనసభ్యులు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు ఇష్టం వచ్చిన చోట, వాళ్ళు ఎన్నిక చేసిన చోట, లోకల్ నాయకులు ఎన్నికలు చేసిన చోట వాళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. దాంట్లో ఇంత కుంభకోణాలు ఉన్నాయి కదా, అలా ఇవ్వటం న్యాయమా? వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకొని ఇలాంటి టిడ్కో ఇల్లే మళ్ళీ వాళ్ళకి ఏర్పాటు చేసి ఇవ్వటం న్యాయమా? నిస్సందేహంగా ఈరోజు కేంద్రం ముందుకు వస్తుంది. గతంలోనే ఇచ్చింది, అంతకంటే ఎక్కువగా ఈ రోజు గనక ఈ నాలుగు సంవత్సరాల్లో గనక ప్రభుత్వం గనక ముందుకెళ్తే ఇరవై ఐదు లక్షల ఇళ్ళు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది కేంద్రం.
రైట్.
ఈ విధంగా కనుక ఇచ్చారనుకోండి, నిస్సందేహంగా వాళ్ళందరికీ ఉపయోగపడింది కదా.
అవును అవును.
ఆ భూములు ప్రభుత్వం తీసుకుని ఇంకో దానికి ఉపయోగించుకోవచ్చు,
రైట్.
తప్పేం లేదు దాంట్లో.
అవును.
నిజంగా వాళ్ళకి మేలు చేయాలనుకుంటే ఆ ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉందని తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తే జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇక్కడ లబ్ధిదారులకి న్యాయం జరిగిందా లేదా, లబ్ధిదారులు సౌకర్యంగా ఉండే స్థలాల్లో ఉంటున్నారా లేదా, అక్కడ ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉంటుందా లేదా.
రైట్.
ఈరోజు మనకు వర్షాలు చూస్తున్నాం, ఇంతకుముందు గతంలో లేవు.
అవును.
పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు ముసురు పట్టిన సందర్భాలు కూడా నా చిన్నప్పుడు నాకు తెలుసు.
అవును.
కానీ ఆ రోజు ఎప్పుడు ఇట్లా వరదలు రాలేదే, ఈ విధంగా ఇళ్ళ ఇళ్ళలోకి రాలేదే, కొంత లోతట్టు ప్రాంతాల వరకు జరిగాయి.
కరెక్ట్.
కానీ ఈ రోజు ఎందుకు వస్తున్నాయి ఇక్కడ మీరు గమనించుకోండి. మనకు చాలాలోంచి వచ్చేయి వర్షాల వల్ల, రోడ్ల మీద నుంచి వచ్చేయి, నాలాల్లో గుండా కాలువలకు వెళ్లకుండా, కాలువల నుంచి నదులకు వెళ్లకుండా ఉండబట్టి, ఎక్కడికక్కడ అడ్డుకట్టలు వేయబట్టి, ముఖ్యంగా నగరాల్లో అడ్డుకట్ట వేయబట్టి ఆ ప్రవాహం ప్రవహించే విధంగా అనుకూలంగా లేకుండా వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు ఎక్కడికక్కడ ఆగుతుంది కాబట్టి నివాసాల్లోకి వస్తున్నాయి.
రైట్.
ముఖ్యంగా పట్టణాల్లో దీని ప్రభావం ఎక్కువ కనపడుతుంది కదా.
అవునవును.
మరి అవన్నీ చేసుకో అవన్నీ చేయాలి అంటే సరైన స్థలాలను ఎంపిక చేయాలి.
రైట్.
అలాగే డ్రైనేజీ వ్యవస్థ, ఈరోజు అమరావతిలో ఆయన అద్భుతంగా ప్రణాళిక రచించాడు కదా, అండర్ గ్రౌండ్ తోటి కేబుల్ తోటి సహా డ్రైనేజీ, మంచినీరు, కరెంటు, కేబులు అన్నీ కూడా అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళిపోతున్నాయి కదా.
అవును. అవును. అవును.
ఆ విధంగా ప్రణాళిక చేసుకుంటా వెళ్తా ఉంటే నిస్సందేహంగా కూడా కొంత ప్రమాదాన్ని మనం నివారించవచ్చు.
రైట్.
దీన్ని కాపాడటం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పని మంత్రివర్యులు చెబుతున్నారు కాబట్టి చూద్దాం, ఈ కుంభకోణాలు బయటకు తీసుకొస్తారా లేకపోతే ఈ కొత్త ఇచ్చుకుంటా వెళ్తారా
అవును. ముందు లబ్ధిదారులకు ఇచ్చేసి ఆ తర్వాత కుంభకోణం మీద ఇన్వెస్టిగేషన్ చేసుకుంటా ఉంటే
అంటే ఇందాక నేను చెప్పాను, లబ్ధిదారు నిజమైన లబ్ధిదారులు ఎవరు, అర్హులకి ఇచ్చారా అనర్హులకి ఇచ్చారా?
అదేనండి. అది కూడా తీయాలి.
ఆ పది ఎకరాలు ఉన్న రైతులకు వచ్చినాయండి నాకు తెలిసి, టూ స్టేర్ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
అది రైట్.
ఇంకా వాళ్ళు అర్హులు ఎలా అవుతారు?
అట్లాంటివి చూసి దానికి కారణం ఎవరు ఏంటి అనేది మొత్తం.
ప్రభుత్వ ఉద్యోగి సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులకు వచ్చినాయండి. అనకాపల్లి నియోజకవర్గంలోను, తిరువూరు నియోజకవర్గంలోను, ఇలా కొన్ని ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాల్లో.
అంటే వాళ్ళు ప్రొబేషన్ పీరియడ్లో ఉండంగా వచ్చిందేమో బహుశా.
ఏది కాదు కాదు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే దాంట్లో చేరారు కదా, సచివాలయ ఉద్యోగస్తులుగా చేరారు కదా, చేరి వాళ్ళు ఉద్యోగం తీసుకున్న తర్వాత కదా ఇచ్చింది.
ప్రొబేషన్ పీరియడ్లో ఫుల్ టైం అయిపోయిన తర్వాత వచ్చిందా? అట్లాగా సార్ నేను అనేది, వాళ్ళకి two years three years probation period ఉంటుంది.
ఆ పీరియడ్లో ఉన్నప్పుడు వస్తే ఓకే, అది దాటిన తర్వాత ఫుల్ టైం ఎంప్లాయ్ అయిపోతారు వాళ్ళు. ఆ ఫుల్ టైం ఎంప్లాయ్ అయినప్పుడు మాత్రం ఎలిజిబిలిటీ ఉండదు.
చివరిలో కదా ఇచ్చింది, ఫుల్ టైం ఎంప్లాయ్ అయిపోయిన తర్వాతే చివరిలో కదా ఇచ్చింది, అయ్యే కదా ఇప్పుడు బయట పెట్టారు వీళ్ళు.
రైట్, అట్లాగైతే అది ఓకే.
ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి అంటే చాలా తతంగం కూడా ఉంది. ఇంకోటి గ్రామ స్థాయిలో ఇంకో దౌర్భాగ్యం కూడా జరిగింది. ఏంటంటే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురాకముందు సర్వే అని పెట్టేసి వీళ్ళు కొత్త పాస్ పుస్తకం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి.
అవును
దాంట్లో ఎన్ని లొసుగులు ఉన్నాయో మీకు తెలుసు, మీ దృష్టికి కూడా వచ్చినాయి.
అవును
ఇప్పుడు నాది భూమి ఉంది, నాది నాలుగు ఎకరాల భూమి ఉంది, మూడున్నర ఎకరాలే రాశారు.
అవునవును అప్పుడు చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా మంది నాకు పెట్టారు కూడా అప్పుడు డాక్యుమెంట్స్.
ఇప్పుడు పోయి మళ్ళీ దానికి ఏదైనా బ్యాంకులోకి వెళ్ళి పెట్టుకోవాలి అంటే మనకేం టెన్ వన్ అడంగంలో ఒక రకంగా వస్తుంది, దీంట్లో ఒక రకంగా వస్తుంది,
అవును అవును, ఆ రెండు మిస్ మ్యాచ్ అవుతున్నాయి
మిస్ మ్యాచ్ అవుతుంది. వాళ్ళు లోన్ రావట్లేదు. చదువుకునే పిల్లలకి ఈ రోజు చాలా ఇబ్బంది అవుతుంది, విదేశాలకు వెళ్ళే పిల్లలకి ఇబ్బంది అవుతా ఉంది.
అంతేగా మరి.
ఇవన్నీ సరి చేయాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఉంది. దానికి రెవెన్యూ వాళ్ళు సహకరించట్లేదు
చూద్దాం, తలకు మించిన భారం అయిపోయింది.
నిస్సందేహంగా.
సో మరి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి అపార అనుభవం ఏ మేరకు ఉపయోగించి ఇట్లాంటి హర్డిల్స్ అన్నీ మరి ఎంత త్వరగా బయట క్లియర్ చేస్తారనేది చూద్దాం. Thank you అండి.
Thank you.